శ్రీ శ్రీగురుభ్యో నమ తదుపరి సింహరాశి సింహరాశి వారికి సంబంధించి సూర్యుడు అలాగే గురుగ్రహ గమనం అనేటువంటిది జరుగుతున్న క్రమంలో మే పదిహేడవ తారీఖు తర్వాతకి ఈ రాశి వారికి ఎలా ఉందని తెలుసుకుందాం సూర్యగ్రహానికి సంబంధించి రాష్ట్రాధిపతి కాబట్టి ఈ యొక్క సింహరాశి వాళ్ళు వారికి ఏకాదశ స్థానం లాభస్థానం అని చెప్పొచ్చు చిన్న చిన్న ఖర్చులు ఉన్నప్పటికీ చాలా ఆనందకరమైన ఉత్సాహకరమైన వాతావరణం అని చెప్పొచ్చు ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బంది పడే అవకాశం ఉంది జాగ్రత్త వహించండి ఈ వేడి తాపం వల్ల ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంది విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు వారు ఆరోగ్య సమస్యల వల్ల మే లాస్ట్ ఎగ్జామ్స్ కూడా రాసే దానికి ఇబ్బంది పడే అవకాశం ఉంది జాగ్రత్తగా ఉండాలి అలాగే ఎవరైతే ఈ యొక్క ఇంట్లో ఉండేటువంటి గృహిణులు ఉన్నారో వారు వారి ఇంట్లో ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలిగినా వీరు తీవ్రమైన మనస్తాపానికి గురయ్యే అవకాశం ఉంటుంది అలాంటి మనస్తాపానికి గురి అవ్వడం వల్ల ఎటువంటి లాభం ఉండదు జాగ్రత్త వహించండి తీసుకునేటువంటి ఆహార వ్యవహారాల్లో జాగ్రత్త వహించండి అంతా శుభం కలుగుతుంది అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి సంబంధించి ఆదాయపరంగా అంతా బాగానే ఉంటుంది కానీ విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది వ్యాపారస్తులందరికీ కూడా చూసుకున్నట్టయితే వ్యాపారానికి సంబంధించి తీసుకునే నిర్ణయము ఇచ్చేటువంటి డబ్బులు ఎవరినిస్తున్నారు ఎందుకు ఇస్తున్నారు ఎక్కడిస్తున్నారని తెలుసుకుని ఇవ్వండి అంతే తప్ప పరిచయం ఉన్న వారే కదా ఏదో ఒక చెక్ తీసుకొని అంటే అంత చెక్తో సహా ఇచ్చినటువంటి వాళ్ళు దొంగ సంతకాలు పెట్టి ఇవ్వడం కూడా జరుగుతుంది అంటే వారి సంతకం ఏమో మనం అనుకుంటుంది వారి సంతకం కాదు ఇప్పుడు ఏం చేస్తారు ఈ రకమైన ఇబ్బందులు పడ్డ వాళ్ళు చాలా మంది ఉన్నారు నేను కేస్ స్టడీ చేసి క్లియర్గా ఆ గ్రహ సంచారాన్ని బట్టి చెబుతున్నాయి ఇవన్నీ గోచార రీత్యా చెప్పే విషయంలో పూర్తిగా మీ జాతక రీత్యా మీకు కానీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఉంటే ఇంకా పూర్తిగా జాతకం విశ్లేషణగా చెప్పే అవకాశం ఉంది అలాగే ఎవరైతే ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నారో వారు కూడా ఎట్టి పరిస్థితుల్లో ధనం వచ్చింది అన్న సంగతి అంటే కష్టం వస్తే మొత్తుకోవాలి అందరికీ అదే ధనం వస్తే దాచుకోవాలి అలా కాకుండా కాస్త రివర్స్లో చేస్తే డబ్బు వస్తే అందరికి చెప్పుకొని కష్టం వస్తే దాచుకుంటే దాని వల్ల చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది డొనేషన్స్ అడిగే వాళ్ళు అడుగుతారు దానం చేయమని అడిగే వాళ్ళు అడుగుతారు చాలా రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకొని ఎలా మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మే పదిహేనవ తారీఖు నుండి చూసుకున్నట్టయితే గురుగ్రహ సంచారం మారడం వలన ద్వాదశ రాశుల వారికి చిన్న చిన్న మార్పులు ఏర్పడే అవకాశం ఉంది విశ్వా నామ సంవత్సరంలో ఈ మార్పులు కీలకమైనటువంటి వాతావరణాన్ని కీలకమైనటువంటి ధనలాభాన్ని కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు వీలైనంత వరకు మునుముందు ఫ్యూచర్కి సంబంధించి ఎలాంటి ప్రణాళికలు తీసుకోవాలి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి వాటి మీద ఫోకస్ చేయడం మంచిది ముఖ్యంగా వీరు సరస్వతి లేహ్యము అని దొరుకుతుందండి ఈ సరస్వతి లేహ్యము పిల్లలు ప్రతిరోజు విద్యను అభ్యసించేటువంటి వాళ్ళు నిత్యం ఆ లేఖ్యాన్ని నాలుకపై వేసుకోవడం మంచిది దాన్ని చప్పరివ్వడం పొద్దున్నే పరిగణపలు చేయడం మంచిది దాని వలన గుర్తుండేటువంటి శక్తి అది అధికంగా పెరుగుతుంది ఇక ఎవరైతే ఈ విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు ఉన్నారో ప్రతి నెలా ఖచ్చితంగా ఉలవలు తినే ప్రయత్నం చేయండి మతిమరుపు అనేది రాదు ముఖ్యంగా విద్యార్థులకు కావాల్సింది మేధాశక్తి ఇంకా ఎవరైతే గృహిణులు ఉన్నారో వారు రోజు కూడా ఒక చాంటింగ్ చేయడం మంచిది ఓం శ్రీమాత్రే నమ అనేటువంటి చాంటింగ్ అలాగే ప్రత్యేకంగా ఓం నమో వాసుదేవాయ నమో భగవతే వాసుదేవాయ నమః అనేటువంటి మంత్రపఠనం ఈ నెలలో విపరీతమైన శక్తిని ఇస్తుంది ముఖ్యంగా మే పదిహేను తర్వాత నుంచి మారేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి ఒక్కో రాశి వారికి ఎలా ఉంటుందో మనం ఇందాకే చెప్పుకున్నాం ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు నిత్యము కూడా దత్తాత్రేయ స్వామి వారికి సంబంధించినటువంటి ఏదైనా మంత్రపఠనం అనగా శ్రీ పాదవల్లభ దిగంబర ఓం దిగంబరాయ విత్మహే పాంచజన్యాయ దీవహి తన్నో దత్త ప్రచోదయాత్ అనేటువంటి దత్త మంత్రం విపరీతమైన శక్తినిస్తుంది నిత్యం దీపారాధన చేయండి గృహిణులు గాని ఉద్యోగస్తులు గాని వ్యాపారస్తులు గాని అందరూ కూడా చేయవలసింది ఏంటంటే దీపారాధన అది కూడా అష్టమూలికలతోని ఆవ నూనె నువ్వుల నూనె విప్ప నూనె సంపెంగ నూనె ఆముదము ఆవు నెయ్యి కొబ్బరి నూనె వీటితో పాటుగా శనగ నూనె లాంటివి ఏవైనా లేదా ఏదైనా సరే ఇప్పుడు తామర గింజల నుంచి వచ్చినటువంటి నూనె కూడా ఉంటుంది ఈ ఎనిమిది రకాలైనటువంటి నూనెలు ఒక దగ్గర కలిపి పెట్టుకొని వాటితో దీపారాధన చేయడం విపరీతమైన శక్తినిస్తుంది ముఖ్యంగా చూసుకున్నట్టయితే వ్యాపారస్తులకి విపరీతమైనటువంటి నరఘోష నరపీడితములు అధికంగా ఉన్నాయి కాబట్టి ప్రతి గురు శుక్రవారాల్లో ధూపం వేయడం ప్రతిరోజు కూడా సాయంత్రం మీ యొక్క ఆఫీస్ కానీ షాప్ కానీ క్లోజ్ చేసిన తర్వాతకి ఒక పేపర్ తీసుకొని కుడి దాన్ని వెలిగించుకొని కుడివైపు మూడు సార్లు ఎడం ఒకసారి తిప్పి అక్కడ పడేసిపోవడం వల్ల మీ యొక్క వ్యాపార స్థలానికి సంబంధించినంత వరకు ఉన్నటువంటి నరఘోష నరపీడిత ఉంటుంది అలాగే చాలా మంది ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారు ఉంటారు వారు ప్రత్యేకంగా పాటించవలసినటువంటి నియమం ఏమిటంటే మీరు నిత్యము ఉన్నటువంటి సంచారం చేసేటువంటి చోట ఎవరైనా అన్నార్థులు ఉంటే వారికి అన్నదానం చేయండి ఈ మాసంలో అన్నదానం చేయడం విపరీతమైనటువంటి విష్ణువు యొక్క సంపూర్ణ కృప లభిస్తుంది వీలైనంత వరకు కూడా మంచి నీటిని ఇచ్చే ప్రయత్నం చేయండి అంటే చలివేంద్రాలు పెట్టండి ఎందుకంటే ప్రాణం పోయే వాడి యొక్క ప్రాణం కూడా కాపాడేది ఏమిటంటే చల్లటి నీరు కాబట్టి సినిమా రంగాల వారు కానీ లేదా రాజకీయ రంగాల వారికి కానీ ఇది పెద్ద విషయం కాదు ఇంకా వీలైతే చల్లని మజ్జిగ ఇలాంటివి పల్చగా చేసి ఎవరికైనా సరే కాస్త విపరీతమైన ఎండలున్న చోట ప్రసాదించండి నిత్యము కూడా కొంతమంది వీటికి సంబంధించి కార్యక్రమాలు చేస్తున్నారు పరోక్షంగా ఉన్న వారికి డబ్బు సహాయం చేయండి దాని వలన విపరీతమైనటువంటి రౌద్ర కష్టముల నుండి బయటపడే అవకాశం వీరందరికీ ఉంటుంది ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో వారు మీ మొదటి పంట ధాన్యాన్ని తీసుకొని వెళ్ళి అవి బియ్యంగా మారిన తర్వాతకైనా పర్వాలేదు ఎవరైనా సరే అనాథ శరణాలయంలో ఆ బియ్యాన్ని దానం చేయండి దాని వలన ఎన్నో రకాలైనటువంటి పాపభూయిష్టమైనటువంటి కష్టముల నుండి మనం బయటపడే అవకాశం ఉంది ఇక ఈ యొక్క విడాకులు పోర్టు గొడవలు వీటిల్లో చిక్కుకొని ఉన్నటువంటి వారు ఏమి చేయాలి అనంటే అపమృత్యు భయానికి సంబంధించింది కాబట్టి ఎవరన్నా నిత్య సంధ్యావందనం చేసుకొని జపమాచరించేటువంటి బ్రాహ్మడు మీకు తెలిసుంటే ఆ బ్రాహ్మడికి గుమ్మడికాయ నల్లటి కంబలి శీలలు వీటిని దానంగా ఇవ్వండి ఇలా ఇవ్వడం బెల్లంతో సహా దానం ఇవ్వండి ఇలా ఇవ్వడం వలన అపమృత్యు భయము అలాగే కోర్టు గొడవల నుండి బయటపడేటువంటి అవకాశం కూడా లభిస్తుంది ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి మేము చెప్పేవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే మా వీడియో పైన తమ్లైన్ తమ్నైల్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో చాలా నిగూఢమైన అర్థం ఉంటుంది దాన్ని ఎవరిని డిస్కరేజ్ చేయడానికి కానీ ఎవరిని బాధ పెట్టడానికి కానీ వందకి వంద శాతం కాదు ఒకవేళ ఎవరైనా సరే మిమ్మల్ని ఆ తమ్లైన్స్ చూసి ఎవరిని బాధపడుంటే అన్యదా భావించరాదు ఎందుకంటే మా దాకా వచ్చి మా వీడియో చూడాలనేటువంటి ఇంటెన్షన్ ఒకవైపు ఉంటే దానిలో అర్థం కూడా ఇంకో ఉంటుంది ఒక స్త్రీ వల్ల మీకు లాభం కలుగుతుంది అంటే ఎవరా స్త్రీ అండి అని ఫోన్లు చేస్తూ ఉన్నారు నేను చెప్పేది ఒకటే స్త్రీ అంటే మీ ఇంట్లో ఉండే తల్లి మీ చెల్లి మీ భార్య కూడా ఏంటొచ్చు కదా బయట నుంచి ఎందుకు ఎక్సెప్ట్ చేస్తున్నారు సో మన ఆలోచన విధానంలో ఉన్నటువంటి లోపం అది నేను ఇప్పుడు ఎవరిని పాయింట్ అవుట్ చెప్పట్లేదు వారి వారి పరిస్థితి తగ్గట్టుగా వారు అలా ఆలోచిస్తూ ఉన్నారు ఇవన్నీ గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలి అంటే మీరు మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి పూర్తి జాతకాన్ని మీరు తెలుసుకోండి పూర్తి జాతకం తెలుసుకోవడానికి గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు అవుతాయి ఎందుకు గురువు గారు అంత ఛార్జ్ చేస్తున్నారంటే మూడు గంటల సమయం పడుతుంది అరవై నుండి డెబ్బై పేజీలు రా అదంతా కూడా క్రియేట్ చేయడానికి పీడిఎఫ్ టైప్ చేయడానికి పడుతుంది కాబట్టి మీకోసం నేను కూర్చొని మూడు గంటలు ఈ పని చేస్తున్నా కాబట్టి ఆ మాత్రం ధర నేను ఛార్జ్ చేయడం జరుగుతుంది దీనికి ఎటువంటి ఎక్స్క్యూజ్ లేదు అన్యదా భావించలేదు ఎందుకంటే ప్రతి ఒక్కదానికి ఒక ప్రైస్ ట్యాగ్ అనేది ఉంటుంది దీనికి కూడా అందుకే తీసుకుంటాం తర్వాతకి మీ జాతకం గురించి పూర్తిగా విశ్లేషణతో మీతో మాట్లాడడం కూడా జరుగుతుంది సర్వే జనా స్వస్తి